శీతోష్ణస్థితి వేడెక్కకుండా యువత కృషి చేయాలి. పర్యావరణ హితంగా జీవించాలి. మొక్కలు నాటి పెంచాలి. చెట్లను కాపాడుకోవాలి. Doctor M V V Muralimohan, Indian Public Health Association ప్రతినిధి. శీతోష్ణస్థితి వేడెక్కకుండా యువత కృషి చేయాలని ఇండియన్ పబ్లిక్ హెల్త్ అసోసియేషన్ ప్రతినిధి డాక్టర్ ఎంవివి మురళీమోహన్ కోరారు. శుక్రవారం ఉదయం పెదవాల్తేరులోని కేడిపిఎం ఉన్నత పాఠశాలలో views N G O, Australian consulate general సంస్థలు సంయుక్తంగా నిర్వహించిన youth for climate change work షాప్లో ఆయన మాట్లాడారు. ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలని కోరారు. విద్యార్థులు మొక్కలు అధికంగా నాటి పెంచాలి అన్నారు. చెట్లను కాపాడుకోవాలి అన్నారు. చాలా సంస్థలు పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయాలని కోరుతూ పనిచేయడానికి ముందు వస్తున్నాయన్నారు.
ఇప్పుడు ఆ కాలాలు ఏం లేవు. ఎప్పుడు మనకు తుఫాను వస్తే అప్పుడే మనకు వర్షం. చలికాలం అనేది చూడడం మర్చిపోయాం ఈ మధ్యకాలంలో. అంతా వేసవకాలమే. సెప్టెంబర్ నెలాఖరు రోజుల్లో మనం ఫ్యాన్ వేసుకుని ఉండాల్సిన పరిస్థితి గతంలో ఉండేది కాదు. ఇప్పుడు ఫ్యాన్ వేసుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే ఈ గ్లోబల్ వార్మింగ్, ఈ క్లైమేట్ చేంజ్. రెండు రోజుల క్రితం వరల్డ్ లంగ్ డే అని చెప్పి ఒకటి ఒక డేని మేము సెలబ్రేట్ చేసాం, పాటించాం. దాని ఉద్దేశం ఏంటంటే దేశంలో ఉన్న ప్రజలందరికీ ఆస్తమా, ట్యూబర్క్లోసిస్, సిఓపిడి, క్యాన్సర్ ఇటువంటి వ్యాధులు ఎందువలన వస్తున్నాయో జనానికి తెలియజేయడం కోసం. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ క్లైమేట్ చేంజ్. క్లైమేట్ చేంజ్లో ముఖ్యమైన భాగం ఏంటంటే మన వాతావరణంలో మనం గాలి పీలుస్తూ ఉన్నామా? మనం పీల్చే గాలి ఏంటి? ఆక్సిజన్తో పాటు మనం పీల్చే గాలిలో అధిక శాతం నైట్రోజన్ ఉంటుంది. మనం రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, మనం ఏమనుకుంటాం? ఎయిర్ పొల్యూట్ అయిపోయింది అనుకుంటాం. లేకపోతే ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియా దగ్గరికి వెళ్ళామనుకోండి, ఎయిర్ అక్కడ దుమ్ము లేస్తూ ఉంటుంది, ఎయిర్ పొల్యూట్ అయిపోయింది అనుకుంటాం. మన క్లాస్ రూమ్లో మనం కూర్చున్నాం, ఇక్కడ ఎయిర్ ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది ఇక్కడ ఎయిరు చెప్పండి?
మనకి కనపడడం లేదు కనుక బాగుంది అనుకుంటున్నాం. ఇక్కడ ఎయిర్కి బయట ఎయిర్కి పెద్ద తేడా ఏం లేదు. శాస్త్రరీత్యా కొలమానాలు వేసినప్పుడు బయట ఎయిర్కి ఇక్కడ ఎయిర్కి పెద్ద తేడా ఏం లేదు. దీనికి కారణం ఎవరు? ఈ వాతావరణం వేడెక్కడానికి, గ్లోబల్ వార్మింగ్కి, క్లైమేట్ చేంజ్కి కారణం ఎవరు? మనము. మనం మనుషులంటే మనమే.
That means climatic changes గురించి మీ అందరిలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం ఈరోజు మన స్కూల్కి విచ్చేసి ఉన్నారు. అందరికీ కూడా నా నమస్కారం అండి. అయితే ఈ శీతోష్ణ స్థితి మార్పులు మీ నుంచే, అంటే మీలో నుంచే మార్పు అనేది తీసుకుని రావడం ద్వారా వాతావరణ మార్పులన్నింటినీ కొంతవరకు చేంజ్ చేయగలము. మీరు ఇంకా పెద్దవాళ్ళు అవుతారు. మీరు ఇది మీ ఇంట్లలోకి వెళ్ళి మీ పేరెంట్స్కి, మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా మీరు కొంత అవేర్నెస్ క్రియేట్ చేయాలని సార్ చాలా డీప్గా క్లుప్తంగా మనకి చెప్పారు. ముఖ్యంగా నాకు తెలిసిన అంటే అవన్నీ కరెక్టే. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ శీతోష్ణ స్థితి మార్పులు అనేవి మనం ప్రజెంట్ అభివృద్ధి చెందుతున్న దేశంగా మనం ఈ వేస్టేజ్ని కానీ లేకపోతే అంటే నగరంగా మార్పు చెందుతూ ఉన్న నేపథ్యంలో కొన్ని చెట్లను కొట్టివేయడం కానీ ఈ రకమైనటువంటివి మనమే చేస్తున్నాం. కా వాటి ఎఫెక్ట్ కూడా మన మీదే పడుతుంది. అంటే ఇప్పుడు మనకి కావలసినటువంటి స్వచ్ఛమైన గాలి కానీ మంచి ఇది ఏవి కూడా రావడం లేదు. ఇప్పుడు సీజన్ మారే కొద్దీ మనకి వెంటనే అందరికీ కూడా దగ్గు, జలుబులు, తుమ్ములు ఇవన్నీ వస్తున్నాయి, వైరల్ ఫీవర్స్ అన్నీ వస్తున్నాయి. అంటే వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు అవి మనం వాయువు ద్వారా తీసుకుంటాం, మన ఊపిరితిత్తుల్లోకి వెళ్తుంది. చాలామందికి ఆస్తమా లాంటివి కూడా వస్తున్నాయి. అందువల్ల ఏంటంటే మనం అందరం చేయవలసింది ఏంటంటే మనం అభివృద్ధి చెందుతున్న భాగంలో మనం చేస్తూ చాలా తప్పులు చేస్తున్నాము. వాటికి కాంపన్సేటెడ్గా మనం కూడా ఏంటంటే మొక్కలు నాటడము, మనం ఒక పౌరుడిగా మన బాధ్యతగా చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉండడము, పబ్లిక్ అంటే ఇండివిజువల్ ట్రాన్స్పోర్ట్, ఒక్కొక్కరు ఒక్కొక్క బళ్ళు వాటిని యూజ్ చేయకుండా మాస్ ట్రాన్స్పోర్ట్, ప్రజా రవాణాని అంటే బ పెద్ద పెద్ద బస్సులు లాంటివి వాటిని మనం ఎక్కువ మంది ఒకేసారి వెళ్ళడం అనేది చేయడం వల్ల ఏంటంటే వాటి నుంచి వచ్చేటువంటి వాయువుల వల్ల ఈ వాతావరణం అనేది కాలుష్యం కాకుండా ఉంటుంది.
Good morning, my name is Mohammed Anjum, ninth class from K D P M High School. Ninth ఈరోజు మాకు ఎన్విరాన్మెంట్ గురించి చెప్పారు. దానివల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఎన్విరాన్మెంట్ ఇక్కడ ఇక్కడ పాడైపోతుందంటే అది హ్యూమన్ బీయింగ్స్ వల్లే. మనం చెట్లు నాటితే చాలా యూజెస్ ఉన్నాయి. ఎన్విరాన్మెంట్ క్లీన్గా ఉండాలంటే అది మన వల్లే అవుతుంది. ఇప్పుడు
చాలా చెప్పారు మేము ఎలాంటి పనులు చేయాలి ఏంటి అని. మేము ఎలాంటి చెత్త ఎలా చే వాడేసిన చెత్తని ఎలాగా రీసైకిల్ చేయాలో కూడా చెప్పారు. మనం చెట్లు అవి కొట్టకూడదు అని, ఇలా చెట్లు అవి కొడితే భూమి అది వేడెక్కి మంచు పర్వతాలు అవి కరిగి మనకి తుఫాన్ల కింద వాటి కింద వచ్చి చాలా వరకు విలేజెస్ అవి మునిగిపోతున్నాయని కూడా చెప్పారు. వాటి కోసం మనం చెట్లు అవి నాటి ఉంచాలి. ఇంకా వేస్ట్ చేసిన చెత్తని మనం కాలువలో వాటిలో పడేయకుండా నీట్గా ప్యాక్ చేసి అవన్నీ సపరేట్గా సపరేట్ చేయాలి. ఇంకా చ చాలా వరకు.